మరొక శక్తిపీఠం కాంచీపురంలో కొలువైనున్నటువంటి కామాక్షిదేవి శక్తిపీఠం యొక్క విశిష్టతను తెలియచేయండి.
కామాక్షి కంచికాపురే అద్భుతమైనటువంటి అష్టాదశ శక్తి పీఠ స్తోత్రము మనకి ఆయా పీఠములలో ఉన్నటువంటి అమ్మవారి యొక్క నామములను, నామ మంత్రములను, అలాగనే అమ్మవారు వెలసినటువంటి ఆ ప్రత్యేక పీఠము యొక్క ఆ యొక్క క్షేత్రము యొక్క పేరును, నామధేయాన్ని కూడా ఉదాహరణకు చూడండి. లంకాయాం శంకరీ దేవి, లంక అనేటువంటి ప్రదేశం, లంక అనేటువంటి శబ్దమునకు అద్భుతమైనటువంటి గంభీరమైనటువంటి మంత్రశాస్త్రపరమైన అర్థమున్నది. అలాగనే కామాక్షి కంచికాపురే, కాంచీపురము, ఆ యొక్క భారతదేశం మొత్తానికి కూడా మొలనూలు నడుము లాంటి ప్రదేశం అన్నమాట కాంచీపురం అనేటువంటిది. అక్కడ అమ్మవారు ఉన్నది అంటే అమ్మవారు సర్వ ప్రజలను కూడా తన గర్భంలో అమ్మవారు ధరించి అందరికీ కూడా జన్మ ఇస్తున్నది అని అర్థం అన్నమాట. ఆ కాంచీపురంలో ఉన్నటువంటి అమ్మవారు ఓం కామాక్షి దేవ్యై నమః అనేటువంటి మంత్రముతో అమ్మవారిని ఉపాసన చెయ్యాలి. అంతేకాకుండా శక్తి ఎక్కడ ఉంటుందో శంకరుడు అక్కడ ఉంటాడు. శంకరుడు ఉన్న చోటల్లా శక్తి కూడా ఉంటుంది. అలాగనే ఇక్కడ కంచి కామాక్షి అమ్మవారు వెలసినటువంటి ఆ యొక్క కాంచీపురంలో ఆ పరమాత్మ ఏకాంబరేశ్వరుడుగా ఆరాధనలు అందుతూ ఉన్నాడు. అక్కడ ఒక మామిడి చెట్టు రూపంలో కూడా స్వామి అవతరించాడు. ఈ కామాక్షి దేవితో కూడి ఏకాంబరేశ్వరుడుగా అయ్యవారు కూడా పూజలు అందుకుంటూ ఉన్నాడు. కాబట్టి శివశక్త్యాయుక్త, శక్తి ఎక్కడ ఉంటే అక్కడ శివుడు ఉంటాడు, శివుడు ఉంటే ఎక్కడ ఉంటే అక్కడ శక్తి ఉంటుంది. అంటే ఏమిటన్నమాట, శక్తి ఉన్న చోట శివుడు ఆవిర్భవిస్తాడు. శివుడిని ఆధారముగా చేసుకుని అక్కడ శక్తి ఉద్భవిస్తుంది, అవతరిస్తుంది. ఆ శక్తి శక్తిమంతులు ఇద్దరూ కలిపి ప్రపంచం మొత్తాన్ని కూడా రక్షిస్తూ కాపాడుతూ ఉంటారు. అది శక్తిపీఠములలో ఒక విశేషమైనటువంటి రహస్యార్థము అన్నమాట.